శంకర్ గారు ఏమైంది? సరిగా చూడండి, ఇందులో వైర్ కట్ అయినట్టు అనిపిస్తుంది. అయితే ఇప్పుడు ఎలా శంకర్ గారు? మీరుండండి, అయినా జనరేటర్ ఉంది కదా, జనరేటర్ ఆన్ చేస్తే సరిపోతుంది కదా. అయితే పదండి శంకర్ గారు, జనరేటర్ చూస్తే తెలుస్తుంది అని అంటూ వెంటనే జనరేటర్ దగ్గరికి వెళ్ళి చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే ఆ జనరేటర్ వైర్ తెగి ఉంటుంది. ఏంటి గౌరీ గారు, ఇక్కడ కూడా జనరేటర్ వైర్ తెగి ఉంది, ఇదేదో అనుమానంలా అనిపిస్తుంది. మరి ఇప్పుడు ఎలా శంకర్ గారు? ఇప్పుడు కరెంటు రాకపోతే ఎలా చెప్పండి? అసలే ఎంతో కష్టపడి ఈ డెకరేషన్ అంతా చేశాము. ఛ, అసలు ఇలా జరుగుతుందని అనుకోలేదు. అందరూ ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారని అనుకున్నాను, ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదు. ఇప్పుడు ఎలా శంకర్ గారు? మీరేం కంగారు పడకండి, నా దగ్గర ఒక మంచి ఐడియా ఉంది, ఆ ప్లాన్ని ఫాలో అయితే సరిపోతుంది. ఎలా శంకర్ గారు అనే విధంగా అనగానే వెంటనే ప్లాన్ అంతా కూడా ఆర్య చెప్తూ ఉంటాడు. ఇది వర్కౌట్ అవుతుందా చెప్పండి శంకర్ గారు? ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది, పదండి ముందు అనే విధంగా అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. హాయ్ ఎవ్రీవన్, ఏంటి పవర్ కట్ అయిందని మూడ్లో ఉన్నారా? ఈ పవర్ కట్ చేసింది కూడా మేమే అండి. ఎందుకంటే మీకు ఒక మంచి అనుభూతిని ఇవ్వాలని మేం కోరుకున్నాం అనే విధంగా అనగానే, ఏంటి అనుభూత? అవును, let's see అనే విధంగా అనగానే వెంటనే ఒక్కసారిగా ఆంతర్ లైట్స్ వెలుగుతాయి. అందరూ అలానే చూస్తూ ఉంటారు. వావ్, ఫెంటాస్టిక్, మైండ్ బ్లోయింగ్ అనే విధంగా అలా అంటూ ఉంటే, చూసారు కదా, మీకు ఈ హ్యాపీ థ్రిల్లింగ్ ఇవ్వాలనే మేము ఇలా సర్ప్రైజ్ చేశాము. ఎలా ఉంది? సూపర్గా ఉంది అనే విధంగా అందరూ అంటూ ఉంటే ఇక గౌరీ కూడా చాలా సంబరపడిపోతూ ఉంటుంది. అవును అన్నయ్య, నాకు ఆ వాయిస్ వింటుంటే నాన్న గుర్తుకు వస్తున్నారు. నాకు కూడా అచ్చం అలాగే ఉంది కదా అక్కి. అంతలో అయితే అతనెవరో మనం చూద్దాం పదా. నేను మాత్రం చాలా మూడ్ ఆఫ్ అయిపోయాను. పద అతనెవరో చూద్దామన్నయ్య అని అంటూ వెళ్తూ ఉండగా, మూడ్ ఆఫ్లో ఉన్నావని అంటున్నావు కదమ్మా. అవును ఫ్రెండ్, నాకు ఇక్కడ ఉండాలని అనిపించట్లేదు. అమ్మ నాన్నే గుర్తుకు వస్తున్నారు. అయితే పదండి, మిమ్మల్ని నేను తీసుకెళ్తాను అనే విధంగా అంటూ సండే అక్కడి నుండి తీసుకెళ్తూ ఉంటే, మరోవైపు నిజంగా మీరు ఈ డెకరేషన్ ఎంతో అందంగా చేశారు. బాగుంది సార్, బాగుంది మేడం, మంచి సర్ప్రైజ్ ఇచ్చారు. అవును, అసలు ఈరోజు వాళ్ళ కోసమే కదా పార్టీ అరేంజ్ చేసింది, మరి ఇక్కడ వాళ్ళు కనిపించట్లేదేంటి? అంటే కాస్త వాళ్ళు మూడ్ ఆఫ్ అయ్యారని జెండే సార్ వాళ్ళని తీసుకెళ్ళిపోయారు. అవునా, సరేలే.
సరే మేడం, మరి మీకు ఫంక్షన్ ఎలా అనిపించింది? నాకు చాలా చాలా సంతోషం వేసింది. ఎందుకంటే మీరు ఇంత మంచి సర్ప్రైజ్ మాకు ఇస్తారని అనుకోలేదు. కానీ పిల్లలు వెళ్ళిపోయారంట కదా? అవును, మూడాఫ్ అయిపోయారు. వాళ్ళ అమ్మ నాన్న గుర్తుకు వచ్చారు అని అనగానే అను అలానే చూస్తూ ఉండిపోతుంది. ఇక మరోవైపు మాత్రం అను అలా ముగ్గు వేస్తూ ఉండగా పైనుండి శంకర్ తమ్ముళ్ళు చూస్తూ ఉంటారు. అంతలో అక్క ఏంటి పొద్దున్నే రెడీ అయ్యారు, ఎక్కడికి వెళ్తున్నారు? గుడికి. గుడికి వెళ్తున్నాము. ఎలాగో మొదటిసారిగా నువ్వు సక్సెస్ అయ్యావు కదా, అందుకే నీ తరపున మేము వెళ్తున్నాం. సరే సరే, క్షేమంగా వెళ్ళి లాభంగా రండి. ఓకే అని విధంగా అంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటే మనం కూడా ఎలాగైనా టెంపుల్కి వెళ్ళాలి అని గౌరీ తమ్ముళ్ళు ఇద్దరు మనసులో అనుకుంటూ ఉంటారు, ఒకరికి ఒకరు తెలియకుండా. ఇద్దరు కూడా రూమ్లోకి వెళ్ళి రెడీ అయి వచ్చేసరికి, ఏంట్రా నువ్వెక్కడికి వెళ్తున్నావు అంటే, అన్నయ్య అది వీడేంటి ఇలా తయారయ్యాడు, అవును వీడు కూడా ఎక్కడికి వెళ్తున్నట్టు అని ఇద్దరు మనసులో అనుకుంటూ ఉండగా, ఏం లేదన్నయ్య, నేను నేను లైబ్రరీ, హా నేను సర్టిఫికెట్ తీసుకోవాలన్నయ్య. అంటే ఇద్దరు వేరు వేరు సైడ్కి వెళ్తున్నారా? హా అవునన్నయ్య, లైబ్రరీ బుక్స్ కావాలి, అందుకే ఎగ్జామ్ రాశాను కదా అన్నయ్య, నేను సర్టిఫికెట్ తెచ్చుకోవాలి కదా, అందుకే వెళ్తున్నాను. వాడొక దిక్కు నేనొక దిక్కు. సరేలే పోయిరండి. హా వచ్చేసరికి మసాలా దిండుగా కలిపి నాటుకోడి పులుసు పెడతాను, తినేద్దాం. ఓకే అన్నయ్య అని విధంగా అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటారు. నా తమ్ముళ్లకు ఏం తెలీదు, ఏంటో వాళ్ళు ఎలా బతుకుతారో ఏంటో అని మనసులో అనుకుంటూ ఉండగా అంతలో పైకి వెళ్ళగానే, హాయ్ గౌరీ గారు. హాయ్ అండి. ఏంటి ముగ్గేస్తున్నారా? అవును. మా తమ్ముళ్ళు చూసారా, పొద్దున్నే రెడీ అయి సర్టిఫికెట్ తెచ్చుకోవటానికి ఒకరు కాలేజీకి ఇంకొకరు లైబ్రరీకి వెళ్ళారు. మరి మీ చెల్లెళ్ళున్నారే? ఏ మా చెల్లెలు కూడా ముందుగానే రెడీ అయి టెంపుల్కి వెళ్ళారు. మనం నిన్న ఫంక్షన్ చేశాం కదా, అందుకే సక్సెస్ అయినందుకు గుడికి వెళ్ళి దేవుడికి thanks చెప్పడానికి వెళ్ళారు. ఏమో ఎక్కడికి వెళ్ళారో అని మనసులో శంకర్ అనుకుంటూ ఉంటే అప్పుడు గౌరీ మాత్రం, ఏమో వీళ్ళు కూడా నాకు డౌటే, ఎక్కడికి వెళ్ళారో ఏంటో, తిరగడానికి వెళ్ళినట్టున్నారు.
మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే శంకర్ అలా ఇంట్లోకి వచ్చి ఫ్యాన్ రిపేర్ చేస్తూ ఉంటారు. అంతలో ఒక్కసారిగా వైర్ కట్ అవ్వటం అదంతా గుర్తు చేసుకొని అసలు ఈ విషయం గురించి గౌరీ గారికి చెప్పాలి అని అంటూ, గౌరీ గారు గౌరీ గారు ఏ మళ్ళీ ఎందుకు వచ్చారు? మళ్ళీ నన్ను ఏమనడానికని వచ్చారు చెప్పండి, ఎందుకు? ఆ రోజు కూడా హాకీటాక్ ఆన్ లేకుంటే మీరు నన్ను ఎన్ని అన్నారు, కానీ హాకీటాక్లో నేను వినేశాను కదా. అబ్బబ్బా గౌరీ గారు, ఇప్పుడు అవి ఎందుకు చెప్పండి? నేను ఒక ముఖ్యమైన విషయం చెప్పడానికి వచ్చాను. ఏంటి, ఏం చెప్పడానికి వచ్చారు? అది కాదు గౌరీ గారు, మనం కరెంట్ దగ్గరికి వెళ్తే ఆ వైర్ని మాయం చేశారు. ఇక జనరేటర్ దగ్గరికి వెళ్తే ఆ వైర్ని కట్ చేశారు. అలాగే అందులో ఉన్న కిరసనాయిల్ కూడా లేకుండా మొత్తం అంతా కూడా కావాలని ఎవరు చేసినట్టుగా లేదు. ఆ పిల్లలకు ఏదో థ్రెడ్ ఉందని నాకు అనిపిస్తుంది. అవును శంకర్ గారు, మీరు చెప్పినట్టుగానే ఆ పిల్లలకి నిజంగానే ఎవరైనా ప్రమాదం కలిగించాలని చూస్తున్నారా? అయితే ఈ విషయం వెంటనే మనం యాదగిరి గారికి చెప్పాలి. అయితే వెంటనే ఫోన్ చేయండి, యాదగిరి గారు అదిగో ఆ పెద్ద ఆయనకి చెప్తారు అని ఆర్య చెప్తూ ఉంటాడు. అంతలో ఏంటి సార్ ఫోన్ చేస్తున్నారు? హలో సార్, చెప్పండి సార్, మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి, త్వరగా మీరు ఇంటికి రండి. సరే సార్ అని అంటూ కాల్ని కట్ చేయగానే మరోవైపు గుడికి వెళ్తాడు. ఇక గుడికి వెళ్ళగానే వచ్చేసారు కదా, ఇప్పుడు నన్ను ఇలా చూస్తే ఇంకేమైనా ఉందా అనే విధంగా అనుకుంటూ వెంటనే అక్కడే ఉన్న వాటర్ మీద పోసుకుంటాడు. కావాలని పొర్ల దండాలు పెడుతూ ఉంటాడు వాళ్ళు వచ్చే సమయానికి. అంతలో ఏంటి మీరు ఇలా పొర్ల దండాలు పెడుతున్నారు, ఇంకెక్కడ ప్లేస్ లేదా, ఇక్కడ పెడుతున్నారేంటి? హై బాబోయ్, మీరా అండి, మీరు ఇక్కడ? అవునండి. ఎందుకండి, ఎగ్జామ్లో ఏమైనా పాస్ అవ్వడానికా? అబే లేదండి, మా తమ్మునికి నూట ఎనిమిది ఫీవర్ ఉంది. నూట ఎనిమిది ఫీవర్ కూడా ఉంటుందా? ఉందండి, అందుకే కదా ఫీవర్ తగ్గాలని ఇదిగో ఈ గుడికి వచ్చాను. ఓ అవునా, నూట ఎనిమిది ఫీవరా, అయితే మేము దేవుడికి మొక్కుతాంలే అని అంటూ లోపలికి వెళ్తూ ఉంటారు. సరే సరే, ఆయనకి నూట ఎనిమిది ఫీవర్ అంట, ఎలాగైనా ఫీవర్ తగ్గేలా చూడు తండ్రి అని మొక్కుతూ ఉంటుంది గౌరీ చెల్లెలు.